కంట్రీలో ఓట్లేసిన ప్రజలకి కల్తీ మధ్యను తాగి చంపిన పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి మీరు మాట్లాడటం ఆశ్చర్యం ఉంది కానీ యాక్షన్ తీసుకుంటే దాని గురించి విమర్శిస్తావు యాక్షన్ తీసుకోకపోతే విమర్శిస్తావు యాక్షన్ తీసుకోకుండా చేతులు కట్టుకొని మీ మాదిరిగా ఎంకరేజ్ చేసే నాయకత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వం కాదు అది కానీ మీరు అసలు ఒక ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావు కరెక్ట్ కాదు ఇది ఒక యాక్షన్ చర్యలు తీసుకున్న దాని మీద నువ్వు స్టోరీలు మాట్లాడితే ఎట్లా ఇది కరెక్ట్ కాదు రెండు వేల పద్నాలుగులో గవర్నర్ పరిపాలన నీ క్యాండిడేట్లు సర్వేపల్లి నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి కావాలి మొత్తం గోవా నుంచి బాటిల్ పది రూపాయలు గోవా నుంచి ఒక పెద్ద టోటల్ సిండికేట్ అది మద్యం మాఫియా గోవా పాండిచ్చేరి కర్ణాటక తమిళనాడు టీఎం దగ్గర కల్తీ మద్యం తెచ్చారు పది డంపులు పట్టుకున్నారు మొత్తం పద్నాలుగు కేసులు బుక్ చేశారు ఒక్క సర్వేపల్లి ఎమ్మెల్యే మీద నాలుగు కావల ఎమ్మెల్యే మీద ఆరు కేసులు వాళ్ళని ఇంకా ప్రమోట్ చేసావు రెండోసారి టికెట్లు ఇచ్చి మంత్రి పదవి తెచ్చావు ఈరోజు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి ఇస్తున్నాడు ఇచ్చావు పద్నాలుగు కేసులు మీ మనుషులు ఒక్క సర్వే ఐదు మంది చనిపోయినారు కావల్లో ఒకరు చనిపోయినారు ఒకరికి మెంటల్ వచ్చింది రోడ్డు మీద తిరుగుతున్నాడు ఇవన్నీ మీరు మీరు డైరెక్ట్గా రాష్ట్రంలో అవినీతిని ప్రోత్సహించి మద్యం మాఫియాని ప్రోత్సహించి కల్తీ మద్యం టోటల్ స్టేట్ హోల్సేల్ వ్యాపారం చేసి మనుషులు ప్రాణాలు తీసిన వాళ్ళు మీరు మాట్లాడతారా